సార్వత్రిక ఎన్నికల వేళ అధికార ysrcp పార్టీకి బిగ్ షాక్. ఇద్దరు నేతలు టీడీపీలోకి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవ్వడంతో రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. ఇన్నాళ్లు పార్టీలో ఉండి టికెట్ రాని అసంతృప్తి నాయకులు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మరో ఇద్దరు నాయకులు అధికార వైసీపీని వీడి సైకిల్ ఎక్కేందుకు సిద్ధం అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఒంగోలు ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, ఆయన సోదరుడు శ్రీధర్ ఇప్పటికే వైసీపీని వీడేందుకు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సీఎం బస్సు యాత్రకు దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, ఆయన సోదరుడు శ్రీధర్ డుమ్మా కొట్టడానికి కారణం అదేనని బయట జోరుగా చర్చ జరుగుతుంది. మరో 2-3 రోజుల్లో వారు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో లేదా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరి కండువా కప్పుకుంటారనే టాక్ వినిపిస్తుంది. అయితే ఇటీవలే సీఎం జగన్ దర్శి ఎమ్మెల్యే టికెట్ను బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. కాగా అంతకు ముందు నుంచే బూచేపల్లికి ఎమ్మెల్యే మద్దిశెట్టికి మధ్య మొదటి నుంచి విభేదాలు ఉన్నాయి. అంతేకాకుండా మద్దిశెట్టికి టికెట్ ఇవ్వకుండా ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వడం అనేది కుల ప్రాతిపదికనే ఇచ్చారని ysrcp ప్రతినిధులు చెప్పుకుంటున్నప్పటికీ వీరిద్దరి మధ్య మొదటి నుంచి ఉన్న విభేదాల కారణంగానే సీటు అటువైపు వెళ్ళిందని మద్దిశెట్టి వర్గం చెబుతుంది. అయితే మద్దిశెట్టి వర్గం టీడీపీలో జాయిన్ అయితే శివప్రసాద్ రెడ్డి గెలుపు అసాధ్యం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీంతో మద్దిశెట్టి బ్రదర్స్ వైసీపీని ఎట్టి పరిస్థితుల్లో వీడేందుకు సిద్ధమవుతున్నారు. శివప్రసాద్ రెడ్డి ఓటమే లక్ష్యంగా పనిచేసేందుకు రెడీ అవుతున్నారు.